ఎంతటి దేవతలకైనా ఈర్ష్య అసూయ కలిగితే ఎలాంటి కష్టాల పాలవుతారో ఈ సంఘటన కళ్ళకు కట్టినట్లు చెబుతుంది. దత్తుని అవతారానికి నాంది పలకడానికి నారదుడు మొదలుపెట్టిన ఈ సంఘటన ఎలాంటి పరిణామాలకు దారితీసిందో చూద్దాం. భూలోకానికేగిన త్రిమూర్తులు. ఈర్ష్య అసూయలతో లక్ష్మి సరస్వతి పార్వతులు తమ భర్తలైన త్రిమూర్తులను అనసూయ ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమని ప్రార్థించారు. త్రిమూర్తులు ఎంత వారించినా పెడచెవిన పెట్టారు. ససేమిరా అన్నారు. ఇంకా చేసేది లేక త్రిమూర్తులు సన్యాస వేషాలు ధరించి అత్రి అనసూయ ఆశ్రమ ప్రాంతం చేరుకుంటారు. వారి పాద స్పర్శకు భూదేవి పులకరించింది. వృక్షాలు వారికి వింజామరలు వీస్తున్నట్లుగా తలలాడిస్తూ వారి పాదాల చెంత పుష్పాలు పండ్లు నేలకు రాలేలా చేశాయి. నెమలి పురివిప్పి నాట్యం చేయసాగింది. లేడి పిల్లలు చంగు చంగున గంతులు వేస్తూ వారి వద్దకు వస్తున్నాయి.